హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత kethireddy vlogs. ఈరోజు మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చాండి. అరటికాయ పాలకూర ఫ్రై అండి. మనకి పాలకూర ఆకుకూరలు తీసుకోవడం వల్ల మనకి హెల్త్కి చాలా మంచిదండి. పాలకూర వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. అలాగే మనకి అరటికాయతో కూడా మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. పొటాషియం లెవెల్స్ పెరుగుతాయి మనం అరటికాయ తీసుకోవడం వల్ల. అందుకనే ఈ రెండు కలిపి కాంబినేషన్ లో నేను చేస్తున్నా అండి. ఒకసారి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఓకే అండి, 3 కట్టల పాలకూర నేను సన్నగా కడిగి తరిగి పెట్టుకున్నాను. ముందు వాష్ చేసి పెట్టి 2 అరటికాయలు హాఫ్ బాయిల్ చేశాను. ఎండుమిర్చి అండ్ ఆనియన్స్, జీలకర్ర, ధనియాల పొడి, ఉప్పు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, మినపప్పు, శనగపప్పు, అల్లం వెల్లిపాయ పేస్ట్, కారం అండ్ పసుపు అండి మనకు కావాల్సింది. ఓకే అండి, ఫస్ట్ ఎండుమిర్చి ఆయిల్ పెట్టేసాను నేను తగినంత, జీలకర్ర. ఫస్ట్ ఏం చేయాలంటే మనం ఈ అరటికాయలని ఇలా పొట్టు తీసేసుకొని సన్నగా కట్ చేసేసుకోవాలండి. దీంట్లోనే వేసేస్తున్నా డైరెక్ట్ ఇలా కట్ చేసుకోవాలి మనం. ఇది ముందే ఎందుకు వేస్తున్నా అంటే ఇది కొంచెం ఫ్రై అవ్వాలండి, తర్వాత ఆనియన్స్ వేసుకుందాం మనం. ముందే ఆనియన్స్ వేస్తే ఆనియన్స్ మాడిపోతాయండి. మనం ఫ్రై అన్నాం కదా, అరటికాయ ఫ్రై కొంచెం ఫ్రై అవ్వాలి అది. ఇలానే కట్ చేసుకోవాలి రెండు. నేను డైరెక్టే వేసేస్తున్నాండి. ఇంకా ఇందులో అరటికాయ పచ్చడి కూడా పెట్టాను కదండి ఆల్రెడీ అంతకుముందు శైలాస్ కిచెన్ దాంట్లో. నేను మళ్ళీ మన వీడియో దాంట్లో కూడా మన ఛానల్లో కూడా ఒకసారి చేసి చూపిస్తాను అండి మీకు. ఓకే అండి, ఇవి మంచిగా కొంచెం ఫ్రై అవ్వాలండి. ఓకే అండి, ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం ఆనియన్స్ అన్నీ వేసుకుందామండి. నేను ఇందాక కొంచెం ఈ మినపప్పు ఇవి కూడా ఇప్పుడు వేసేస్తున్నా అండి, ఫ్రై అయిపోతాయి అవి కూడా. కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేస్తున్నాండి ఇప్పుడు, మళ్ళీ తర్వాత కూడా వేస్తా, ఇప్పుడు కొద్దిగా.
నెక్స్ట్ వచ్చేసి ఒక కప్పు ఆనియన్స్. ఓకే అండి, కొంచెం పసుపు. ఇంకొక 2 మినిట్స్ వదిలేసేద్దాం. తర్వాత పాలకూర వేద్దాం మనం. ఇది కొంచెం ఫ్రై అవ్వాలండి. అరటికాయ కొంచెం ఫ్రై అయితే ఈ ఆనియన్స్ అన్నీ మగ్గితే అప్పుడు మనం పాలకూర వేసేద్దాం. మనం పాలకూరతో కూడా చాలా రెసిపీస్ చేయొచ్చండి. పాలకూర రోటి పచ్చడి చేయొచ్చు, పాలక్ పన్నీర్, పాలకూరతో చాలా ఉంటాయండి. పాలకూర దోస గింజలు వేసి చేసేవాళ్ళండి మేము చిన్నగా ఉన్నప్పుడైతే. ఒక 2 మినిట్స్ వెయిట్ చేద్దాం. ఓకే అండి, మనము పచ్చిమిర్చి వేసాం కదా, అట్లానే సారీ ఇందాక ఆనియన్స్ వేసాం కదా, ఇప్పుడు కొన్ని పచ్చిమిర్చి వేస్తున్నా అండి నేను. అరటికాయ తొందరగానే ఫ్రై అయిపోతుందండి. కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్. ఒక 2 మినిట్స్ వెయిట్ చేద్దాం, మళ్ళీ కలిపేసి అక్కడ పెట్టేసి. ఓకే, ఒకసారి చూద్దామండి, మంచిగా ఫ్రై అయింది. మనం ఇప్పుడు ఈ పాలకూరని వేసేద్దాం. ఇలా కలుపుదామండి. మూత పెడితే వాటర్ వచ్చేస్తుందండి ఫ్రైకి. ఎప్పుడు కూడా మనం మూత పెట్టుకోవద్దు. పాలకూర సూప్ కూడా చాలా బాగుంటదండి మనకి తాగడం వల్ల కూడా. పాలకూరలో మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మనము పాలకూర సూప్ చేసుకొని ఈ సీజన్ రైనీ సీజన్ లో తాగితే కూడా మనకి చాలా మంచిదండి పాలకూర సూప్ కూడా. ఒక 2 నిమిషాలు ఇలా వదిలేద్దాం మనం, మంచి కుక్ అవుద్ది అప్పుడు పాలకూర. ఒక 2 మినిట్స్ వెయిట్ చేద్దాం. ఓకే అండి, ఒకసారి కలుపుదాం. పాలకూర కూడా ఉడికిపోయింది. కొంచెం ఇంకా మనం కారం, ఉప్పు, ధనియాల పొడి వేసేస్తే ఇంకా అయిపోతుంది. ఒక 2 నిమిషాలు ఉంచేస్తే మనకి ఇంకా పాలకూర ఇంకా డ్రైగా కావాలంటే మనం ఏం చేయాలంటే బాగా కడిగి క్లాత్లో ఆరబెట్టామనుకోండి డ్రైగా వచ్చేస్తుంది. నేను ఇప్పటికిప్పుడే కడిగి కొంచెం పెట్టే వరకు అలా తడి తడిగా ఉందండి, అంతే. నేను టేస్ట్కి తగ్గట్టే వేస్తున్నా అండి. ఆల్రెడీ ఒక 4-5 పచ్చిమిరపకాయలు వేసిన, ఒక 2 స్పూన్స్ కారం వేస్తున్నాండి, ఉప్పు కొంచెం, నెక్స్ట్ ధనియాల పొడి. అంతే అండి. ఇది కారం కొంచెం కుక్ అవుతే ఇంకా అయిపోయినట్టే అండి కర్రీ. ఓకే అండి, కొత్తిమీర జల్లేస్తున్నా.
ఇది రొట్టెలోకి బాగుంటది, అన్నంలోకి బాగుంటది, చపాతీలోకి బాగుంటది, ఎందులోకైనా బాగుంటదండి. పాలకూర అరటికాయ ఫ్రై అయిపోయిందండి. బంద్ చేస్తున్నా నేను ఇంకా దీన్ని. ఫినిష్. ఓకే అండి, ఇది సర్వింగ్ బౌల్ తీసుకున్నా, ఒకసారి చూద్దాం. ఓకే అండి, నేను జొన్న రొట్టె చేసా, జొన్న రొట్టెతో టేస్ట్ చేద్దాం. ఓకే అండి, అరటికాయ మంచి సాఫ్ట్గా ఫ్రై అయిందండి. చూడండి ఇగో, చాలా బాగుందండి అరటికాయ పాలకూర కాంబినేషన్, చాలా టేస్ట్ ఉంది. సూపర్ అండి, సూపర్ అంటే సూపర్. Thank you అండి, బాయ్ బాయ్ అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.